నేను లక్ష్మి అయ్యా, పల్లా లక్ష్మి, కురకాల గ్రామం, జీపాలెం పంచాయతీ, రేణిగుంట మండలం అయ్యా. 2012లో ఇల్లు ఇచ్చారు, వానాగాలికి పడిపోయింది. తిరుమలలో నామాలు పెట్టి బతుకుతా ఉన్నానయ్యా. పెద్దమ్మి డిగ్రీ ఫైనల్ ఇయర్ పద్మావతి కాలేజీలో చదువుతుంది. చిన్న పాప పద్మావతి గర్ల్స్ స్కూల్లో 7వ క్లాస్ చదువుతుంది. 20 సంవత్సరాల నుంచి బాడుగిళ్లలోనే ఉంటాము. ఇల్లు పడిపోయింది కదా, ఆడవాళ్ళకే నాకు ఇప్పుడు ఒళ్ళు బాగాలేదు, కంటి సూపు పోయింది. రోడ్డు మీద దోస్తే పోలీసు వాళ్ళు రూమ్ ఇప్పించి సామాన్లు ఆడబడేసును. దయవుంచి మాకు ఇల్లు, మా బిడ్డకు ఉద్యోగం ఇప్పి అయ్యా. మీకు చేతులు జోడించి ప్రార్థిస్తాను. లోకేష్ సార్ని నెల నుంచి తిరుగుతున్నా, ఆయన లేడు, లండన్ పోయినాడంట. ఆమెను తిరిగి వచ్చేది వెళ్ళేది వచ్చేది వెళ్ళేది. ఈరోజు దొరికినాడయ్యా. ఈరోజు తిరుమల ఎక్స్ప్రెస్కి వచ్చినానయ్యా. దయ ఉంచి ఇల్లు లేదయ్యా, ఇప్పుడు నాకు ఒళ్ళు బాగాలేదు, ఉద్యోగం లేకపోతే ఆ ఎమ్మి పరిస్థితి లేదు, ఈ ఎమ్మి ఎలా చదవాలో, భర్త లేడు, చనిపోయినాడయ్యా. మాకు ఏ ఆదరం లేదు. లోకేష్ బాబు ఇల్లు ఉద్యోగం ఇస్తే బిడ్డని హాస్టల్లో పెడితే చాలయ్యా. అది ఒక్క సాయం కోరి వచ్చిన దయ ఉంచి దేవుళ్ళలాగా ఆయన మా బాధ అర్థం చేసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నానయ్యా. నాకు ఒళ్ళు బాగాలేదయ్యా, కంటి చూపు.
చంపేశారు కొలకలూరు మా మరిది ఆక్రమించుకున్నాడు. మా పిల్లలు కూడా పెద్ద కొడుకు చనిపోయాడు. ఆక్రమించుకుని అనాథని కూతురికి మూడో సంబంధం కూతురికి కొడుక్కి రాశాడు. ఆ ల్యాండ్ని ఎర్రగీత గీస్తారో మరి ఏం చేస్తారో నాకు తెలియదండి సార్.
దాన్ని పరిష్కారం చేయడానికి మేము రిక్వెస్ట్ చేస్తాం.
దాని పరిష్కారం కొలకలూరు తెనాలి మండలం వద్దినరాయపాలెం అండి మాది, మా పుట్టిల్లు. అక్కడ ఎల్లగొడితే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మా తల్లిదండ్రులు కూడా మోసం చేసి, మా పుట్టింటాళ్ళు మోసం చేసి, మా తమ్ముడు నాగమల్లేశ్వరరావు, వాడి కొడుకు సురేష్
ఇప్పుడు చెప్పడానికి లోకేష్ గారి దగ్గరికి వచ్చారు.
చెప్పటానికి లోకేష్ గారి దగ్గరికి వచ్చానండి. ఇక్కడ ల్యాండ్ బాబు గారు వచ్చిన 8 సంవత్సరాల నాడు బాబు గారు వచ్చినప్పుడు గోవాలో ఉంటే నన్ను రప్పించి సంతకాలు పెట్టించుకొని మమ్మల్ని ముగ్గురు ఆడపిల్లల్ని మోసం చేశాడండి. ఎకరం 30 సెంటు మా తండ్రిది పంచంది, దానికోసం సంతకాలు పెట్టించుకున్నాడు. 60 సెంటు భూమి మెట్ట భూమి దాన్ని ల్యాండ్లో ఇచ్చాడు. ఈ రెండు సంబంధించి నన్ను కొట్టాడు. సంవత్సరం నాడు కాగితాలు అడిగా, ఆస్తి వద్దేం వద్దు కాగితాలు ఇవ్వమని. నా ఈ ఆధార్ కార్డులన్నీ నా పిల్లలు లేరు, అనాథలు, పెళ్లి కావాల్సిన బిడ్డలు ఉన్నారు, కాగితాలు అయ్యా మా దానికి పెట్టుకున్నావు మా నాన్న దానికో తెలియదని అడిగాను. కొట్టాడు ఇంటి మీదకి వచ్చి. తుళ్ళూరు మండలం తుళ్ళూరులో కేసు పెట్టాను. అంతవరకు దానికి ఏమి పరిష్కారం లేదు స్వామి. మరి దయచేసి బాబు గారి దగ్గరికి రావాలని వచ్చాను నేను. పుట్టింటి తరపున ఆగమయ్యాను, అత్తగారి తరపున మా మరిది మా ఆయన చంపేశాడు అమాయకుడు. అది ఇది ఎర్రగీత గీతారో మమ్మల్ని నాకు లేకపోయినా నాకు ఇష్టం. నా బిడ్డలు మోసపోయారండి. బిడ్డలు పెళ్లి కావాల్సిన బిడ్డలు, ఆడపిల్లలు ఉన్నారు, మరి చదువుల్లో ఉన్నారు. పెళ్లి చేస్తానికి కూడా నాకు దిక్కు లేదు, అనాథిని. వద్దినరాయపాలెంలో ఉంటున్నా నేను. మా పుట్టింటాడే నన్ను కొట్టాడు సురేష్.